ప్రైవేట్.
అసలు ఇంకా అది చేస్తే నీచత్వంలోకెల్లా నీచత్వం.
హ్మ్. హ్మ్.
ప్రతి మధ్యతరగతోడికి మెడిసిన్ విలువ తెలుసు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మధ్యతరగతి ఓట్లతోనే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంత మాత్రం రివోల్ట్ అయిపోయి వ్యతిరేకంగా ఓటేస్తారనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుండెల్లో గుచ్చుతున్నారు మీరు.
హ్మ్. అవును.
ఆ గుండెల్లో గుచ్చే చాలా ప్రమాదకరం.
హ్మ్. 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 కానీ ఒకటి సార్ ఇక్కడ హ్మ్.
ఇవాళ వచ్చే సీట్లు ఎన్ని అనేది 150, కానీ దాని ఇంపాక్ట్ ఎంత చర్చ ఉంటుందో చూడండి మధ్యతరగతి.
మొత్తం. హ్మ్. అవును. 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 కానీ ఒకటి సార్, మెడికల్ కాలేజీల విషయంలో తెలుగుదేశం పార్టీ అంటే రాజకీయ కోణంలో చూస్తే ఓకే, నిన్న ఆయన ఏదో మాట్లాడారు, ప్రైవేట్కి ఇస్తారా పీపీకి ఇవన్నీ పక్కన పెడితే, టీడీపీలో ఉన్న నాయకులు కూడా కనీస అవగాహన లేకుండా సరిగ్గా హ్యాండిల్ చేయలేక ఉన్న పరువు తీసుకుంటున్నారు. ఒక మహిళా మంత్రి గారేమో అసలు మొత్తం ఒక్క కాలేజీ కూడా కట్టలేదని మొన్న ఏదో గూగుల్ మ్యాప్ చేసుకుని చేశారు. ఇంకో మంత్రి గారేమో సవిత గారు, ఆమెమో అనిత గారు, ఇద్దరు మహిళా మంత్రులే. ఆమె అంటే ఉషశ్రీ చరణ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ సెల్ఫీ వీడియోలు చూపించారు. మిగిలిన వాళ్ళందరూ వీళ్ళు ఎక్కడైతే పూర్తి చేశారో అన్ని చూపించారు, సగం సగం నిర్మాణంలో ఉన్నవి, పూర్తయినవి, కాలేజీ సీట్లు కేటాయించినవి. కానీ వీళ్ళు మొత్తం జీరో అని ప్రకటన చేసేసారు ముందుగా. ఇప్పుడు దాని మీద చర్చకి వెనకడుగు వేస్తున్నారు. అంటే ఇక్కడ హ్యాండిల్ చేయడంలో వైఫల్యమా, బ్లైండ్ గా ఒక నాయకుడు ఏం మాట్లాడితే దాని వెనక వెళ్ళిపోవడం టీడీపీకి ఒక రకంగా ఈ అంశంలో నష్టం తెచ్చిపెడుతోందా?
వాళ్ళట్ట నష్టం అనుకోరండి. బేసిక్గా ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అదేం కాదు, చదువుకున్నోడికి తెలుసు, వాళ్ళు కులం పేరుతో మన వెనకాల ఉంటారు, లేకపోతే మతం పేరుతో మన వెనకాల ఉంటారు, లేదా jagan మీద.
కొన్ని పరువు తీసుకోవడం. ఉమ్, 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 ఉమ్.